దేవుని మాటలు వినకపోతే ప్రియులారా, మరి ఎవరు నేను మీకు తెలియదంటాడండి. అయితే ప్రియులారా, ఈరోజు క్రైస్తవులుగా, క్రీస్తుని ధరించుకున్నటువంటి క్రైస్తవురాలుగా, క్రైస్తవుడుగా నీవు నేను మనం అనుకుంటున్నామే. అయితే మన గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు అని ఏ రోజైనా నువ్వైనా నేనైనా మనందరము అలా ఆలోచన కలిగి ఉంటున్నామా? అలా ఆలోచన కలిగి ఉంటున్నామా లేదో ప్రియులారా, ఒకసారి మీ ఆత్మకి మీరే ఏం చేసుకోవాలండి? విమర్శ చేసుకోవాలండి. ప్రియులారా, నిజానికి మనమందరం కూడా ప్రియులారా ఎందులో మోసపోతున్నామంటే ప్రియులారా, దేవుని మాటలు వినే విషయంలో దేవుని గురించి నిజంగా మనందరం మోసపోతున్నామండి, మోసపోతున్నాం. అందుకే సాక్షాత్తు కన్న తండ్రి అయిన దేవుడు నీ గురించి నా గురించి నిన్ను పురికొల్పించడానికి, నీకు మెలకువగా కలిగించటానికి దేవుడు ఇంత మహా దివ్యమైనటువంటి మాటలు నీ గురించి నా గురించి రాసి